ఆపారు.
హ్మ్.
ఆపిన తర్వాత ఆపకుండా మేము బయలుదేరి వచ్చాము.
ఆ!
వచ్చి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి భోజనం చేసిన తర్వాత ఎస్పీ గారు ఫోన్ చేసి రెడ్డి గారికి వస్తానని చెప్పారు.
హ్మ్.
రెడ్డి గారు వస్తాను, నేనే వస్తానని చెప్పారు. ఈ లోపల సారు వస్తానని చెప్పిన తర్వాత ఈ లోపల మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఈ నేను భోజనం చేసి వచ్చేటప్పుడు కారు వాకిట్లో కారు ఒకటి ఉంది, అంబైర్ కారు.
ఆ!
అప్పుడు కారు ఉంటే ఎవరిదంటే ఎవరిదో తెలియదు, తీస్తారులే అన్నారు. ఈ లోపల ఈ కాల్పులు జరిగినాయి. లోపల జరిగినప్పుడు నేను అందరూ ఎటు పడితే అటు వెళ్ళిపోతా ఉంటే నేను రెడ్డి గారు కాడికి పోయాను.
ఆ!
పోయిన తర్వాత ఆయన వాకిట్లో పడిపోయి ఉన్నారు. పడిపోయిన తర్వాత ఆయన పట్టుకుంటే అప్పటికే చనిపోయి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఆ కారు వేసుకొని వెళ్ళిపోయారు. ఆ కారు ఇంకా మనకు తెలియలేదు. ఈ లోపల ఎస్పీ గారు వచ్చారు. ఎస్పీ గారు వచ్చేటప్పుడు ఇవన్నీ చూసుకొని
కాల్పులు జరిగినప్పుడు మీరు స్పాట్‌లో ఉన్నారా?
ఆ ఇంట్లో వాకిట్లో బయట కారు కాడ సౌండ్ వినిపించింది.
ఆ! మీకు సౌండ్ ఏమి వినిపించలేదా అక్కడ? ఆ!
వినిపిస్తే ఆడేమైందంటే ఏ టపాసాలు, మనం ఎప్పుడు రివాల్వర్ సౌండ్ వినలేదు కదా, టపాసాలు ఏదో నేల టపాసాలాగా పేలినాయి.
ఆ! హ్మ్.
అందరూ అయ్యే అనుకున్నారు. కానీ జనాలందరూ గోడ దూకి వెళ్ళిపోతున్నారు.
ఆ! అక్కడ పనిచేసే వాళ్ళంతా.
పని చేసేవాళ్ళు కాదు, వచ్చిన ప్రజలు, రెడ్డి గారి కాడికి వచ్చిన ప్రజలు గోడ దూకి వెళ్ళిపోతుంటే మేము మెయిన్ వాకిట్ కాడ కారు కాడ ఉన్నాను.
ప్రజలంతా. ఆ! హ్మ్.
ఉంటే ఏందా అని చెప్పి నేను మా కారు కాడ వాళ్ళందరం ఉంటే ఏందని లోపల అయితే మాకు ఎదురు వాళ్ళు ఒక అతనికి దెబ్బ తగిలితే అతన్ని తీసుకొని కారులో వేశారు. కారులో నుంచి AK-47 తీసుకొచ్చారు.
హ్మ్.
ఏడోళ్ళు ఆడో వెళ్ళిపోయి మా ముందు ఏం చేయలే, వాళ్ళ వాళ్ళ కోసం సేఫ్ చేసుకునే దానికి వాళ్ళు పోయారు.
హ్మ్.
వాళ్ళు సేఫ్ చేసుకొని పోయేటప్పటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను లోపలికి ఎంటర్ అయ్యాను. వాకిట్లో పడిపోయాను రెడ్డి గారు. నా రెడ్డి గారిని చెప్పేటప్పటికి చనిపోయాను.
అంటే వచ్చినోళ్ళు ఎంతమంది ఉంటారు?
5 మంది
5 మందిలో ఒకరికి గాయాలయ్యాయి.
ఒకరు
గాయాలైన వాళ్ళని రక్షించుకునే కోసం.
వాళ్ళు AK-47 తెచ్చారు కారులో నుంచి.
ఆ! ఆ రోజు ఎవరెవరిని వీళ్ళు టార్గెట్ చేశారు? ఎవరెవరిని కొట్టారు?
ఎవరిని టార్గెట్ చేయరు, రెడ్డి గారిని ఒక్కరినే టార్గెట్ చేశారు.
ఆ!
వాళ్ళు ఎవరిని ఏమనలా. ఆ గోళ్ళకి ఫైర్ చేసేటప్పుడు ఆ తగిలిని ఆ రివర్స్ తగిలి ఆ పెంచల్ రెడ్డి గారు అని ఆయనకి మాజీ ఎమ్మెల్యే
ఆ!
సర్వేపల్లి, ఆయనకు తగిలి దెబ్బ తొడలో గుచ్చుకోపోయింది బుల్లెట్.
ఆ! హ్మ్. అక్కడ ఎవరు లేరా? పార్వతమ్మ ఎవరు లేరా?
వాళ్ళు ఎవరు లేరు.
ఆ! ఎక్కడ జరిగింది ఎక్కడ ఇది?
ఒంగోలులో ఆఫీసులో, ఒంగోలు
ఒంగోలు ఆఫీస్‌లో జరిగింది. ఇట్లా స్పాట్ అక్కడే చనిపోయారా? హాస్పిటల్?
ఇంట్లోనే.
ఆ! ఎలా ఎలా కాల్చారు? మీరేమైనా చూసారా?
మేము చూడలే, ఎవరు చూడలేదు, మేము చూడలే.
ఆ!